సరే, మళ్ళీ ఫోన్ చేస్తాను, బాయ్.
ఎవరి మీద బ్రదర్ అంత కోపం?
మా అన్న సార్. మొన్న మా నాన్న పోతూ పోతూ వాడికి నాకు శంషాబాద్లో స్థలం కొన్నాడు సార్. ఇప్పుడు ఆ స్థలం మొత్తం నాది, నీకేం లేదంటారు సార్. కబ్జా చేయించి మరి బెదిరిస్తాడండి. నా కొడుకును ముక్కలు ముక్కలుగా నరికాను.
నేను చేసి పెట్టినా? అదే ముక్కలు ముక్కలు నరకటం నేను చేసి పెట్టినా అంటున్నా. I'm professional. మెత్తగా బట్టర్లా కోస్తా. ఇవన్నీ నాకు రొటీనే. రేటు చెప్పి మనిషిని చూపించు. చంపేసిన తర్వాత కన్ఫర్మేషన్కి బాడీలో ఏ పార్ట్ కావాలి. కూర్చో. మరి ఇందాకేదో ముక్కలు ముక్కలుగా నరికేస్తా చంపేస్తా అన్నావు.
క్యాజువల్గా అన్నాను సార్.
క్యాజువల్గా నరికేస్తావా?
ఏదో.